నూట పదివ కీర్తన ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండము ఏహోవా నీ పరిపాలన దండమును సియోనులో నుండి సాగజేయుచున్నాడు నీ శత్రువుల మధ్యను నీవు పరిపాలన చేయుము యుద్ద సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు నీ యవనస్థులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు మెల్కీ సెదకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉండెదవని యహోవా ప్రమాణము చేసియున్నాడు ఆయన మాట తప్పనివాడు ప్రభువు నీ కొడిపార్శ్వమందుండి తన కోప దినమున రాజులను నలగగొట్టును అన్యజనులను ఆయన తీర్పు తీర్చును దేశము శవములతో నిండియుండును విశాల దేశము మీది ప్రధానుని ఆయన నలగగొట్టును మార్గమును ఏటి నీళ్లు పానము చేసి ఆయన తల ఎత్తును యహోవాను స్తుతించుడి